హలో అండి, నమస్తే. Welcome back to my channel my tasty habits. ఈరోజు వీడియోలో PM Viswakarma scheme గురించిన ఒక చిన్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. సో ముందైతే కొం కొంచెం ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే కనుక నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే నాకు చాలా సపోర్ట్ అవుతుంది. సో వీడియోనైతే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఈ విశ్వకర్మ స్కీమ్కి ఇప్పటి వరకు చాలామంది అప్లై చేసుకున్నారండి, ఇంకా అప్లై చేస్తూనే ఉన్నారు. ఏపీలో అయితే ప్రజెంట్ ఎలక్షన్ మూమెంట్ రాబోతుంది కనుక ఎలక్షన్ మూమెంట్ ముందు వరకు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది అని అంటున్నారు. మళ్ళీ ఎలక్షన్ టైంలో స్టాప్ చేసి ఎలక్షన్స్ అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తారు అప్లికేషన్ పెట్టుకోవడానికి అని చెప్పేసి అని అంటున్నారండి. సో ఇదైతే ఒకసారి మీరు మీ సేవాలో ఒకసారి అడిగి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరెవరైతే ఈ విశ్వకర్మ స్కీమ్కి అప్లై చేసుకుని ఉన్నారో వాళ్ళ అప్లికేషన్ స్టేటస్ ఏంటి, ఎంతవరకు ప్రాసెస్ అయింది, ఇంకా ఎంత ప్రాసెస్ జరగాల్సి ఉంది, అది మనంతట మనమే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ముందు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్లో PM Vishwakarma Yojana అని మీరు ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే మీకు అక్కడ వెబ్సైట్ ఒకటి కనిపిస్తుంది, పిఎం విశ్వకర్మ వెబ్సైట్ కనిపిస్తుంది. అది అది క్లిక్ చేశారంటే మీకు ఇట్లాగా స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా మీకు ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, సో ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, వన్ క్రోర్ పైన పీపుల్ అప్లై చేసుకుని ఉన్నారు. స్టేజ్ వన్ కంప్లీట్ అయింది, థర్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు కంప్లీట్ అయింది. Stage two verification fifteen lakh వరకు కంప్లీట్ అయింది. అలాగే స్టేజ్ త్రీ కంప్లీట్ అయింది వచ్చేసి ఫైవ్ ల్యాక్ వరకు అయ్యింది. తర్వాత అప్లికేషన్ సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయింది మాత్రం ఫైవ్ ల్యాక్ పీపుల్కే అనమాట. అంటే ఈ ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూస్గా ఉందన్నమాట, స్టాప్ అయితే జరగలేదు. వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది, వన్ బై వన్గా ప్రోగ్రెస్ అవుతుంది. సో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు మాకు దాని గురించి కన్ఫర్మేషన్ వస్తుంది అనేది కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పేసి అన్నారండి. ఇప్పుడు మనం ఎవ ఎక్కడైతే మనం అప్లికేషన్ పెట్టుకున్నామో మనకి సంబంధించిన మండలం కానీ ఆ గ్రామ పంచాయతీ కానీ అక్కడ నుంచి వాళ్ళు కాల్ చేస్తారని చెప్పేసి నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది. సో నేను కూడా అప్లై చేసుకున్నప్పుడు నాకు కూడా కాల్ రాలేదు, ఎలాంటి మెసేజ్ రాలేదు, నేను కూడా కంగారు పడ్డాను అనమాట. సో వెళ్ళి మీ సేవలో ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళైతే చెప్పారు, సో మీ స్టేటస్ వెరిఫికేషన్ స్టేటస్ ఎట్లా ఉంది ఏంటనేది మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. స్టేజ్ బై స్టేజ్ జరుగుతుంది, వన్ బై వన్ జరుగుతుంది కాబట్టి వెరిఫికేషన్ అనేది మీ వంతు వచ్చినప్పుడు మీకు కాల్ చేస్తారు, లేకపోతే మీకు ఇన్ఫామ్ చేస్తారు. సో కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పారనమాట. సో ఇప్పుడు మన వెరిఫికేషన్ ఎంతవరకు పూర్తయినది మనం కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఈ పేజ్లోకి లాగిన్ అయ్యాం కదా, మనకు అక్కడ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఆ త్రీ లైన్స్ పైన క్లిక్ చేసిన తర్వాత లాస్ట్ లైన్ లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అది క్లిక్ చేసినాక first line applicant beneficiary login అని కనిపిస్తుంది. ఆ లైన్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినాక మనం అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే నేను బ్లర్ చేస్తున్నానండి. ఇది నా పర్సనల్ది, నేను అప్లికేషన్ నా నా అప్లికేషన్ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. నా అప్లికేషన్ స్టేటస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకి కింద క్యాప్చా ఉంటుంది కదా, క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ ఎంటర్ చేయాలి. లాగిన్ క్లిక్ చేసినాక మనకి ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. ఈజీగా మనం మన అప్లికేషన్ స్టేటస్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు. సో చూడండి, డీటెయిల్స్ అయితే నావి వచ్చేసాయి అన్నమాట. సో ఇక్కడ నా అప్లికెంట్ నేమ్, ఇక్కడ నా నేమే ఉందన్నమాట. నా అప్లికేషన్ స్టేటస్ చూడండి, రివ్యూ పెండింగ్ బై యూఎల్బి అని ఉంది. తర్వాత అప్లికేషన్ సబ్మిటెడ్ డేట్, నేను ఎప్పుడు ఏ టైంకి ఏ రోజున సబ్మిట్ చేశాను అనేది ఇచ్చారనమాట. అలాగే నా అప్లికేషన్ నెంబర్ ఇచ్చారనమాట. సో ఇంకా కిందకి స్క్రోల్ చేసినట్లయితే స్టెప్ వన్ కంప్లీట్ అయింది, స్టెప్ టూ కంప్లీట్ అయిందనమాట. స్టెప్ త్రీ ఒకటి కంప్లీట్ అవ్వాల్సి ఉంది. సో అదనమాట అండి స్టేజ్ నా స్టేటస్ అనేది. సో ఎవరు కం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది అండి వన్ క్రోర్ దాకా అప్లై చేశారంటే ప్రతి ఒక్కరిది వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యేసరికి సో స్లోగా జరుగుతుంది కాబట్టి మనం ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుంది అని చెప్పేసి అని అంటున్నారు. సో ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ మన అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్స్ ఏమైనా చేయాలనుకుంటే కనుక ఇక్కడ ఎడిట్ your application అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి మన అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కనుక మనమే కరెక్షన్స్ చేసుకోవచ్చు అనమాట. సో మనం మీ సేవ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, మనం ఈ పేజ్ని మ్యాక్సిమం నైట్ టైం ఓపెన్ చేసుకుంటే మనకి తొందరగా ఇవి రిజల్ట్ చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే డే టైము ఎక్కువ లాగిన్స్ అన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి కాబట్టి సర్వర్ డౌన్ ఉంటుందండి. చాలా వరకు సర్వర్ చాలా స్లోగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు చాలా టైమ్స్ రీట్రై చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి ఓపెన్ కూడా అవ్వదన్నమాట. జస్ట్ అట్లాగా బఫర్ అవుతూ ఉంటుంది. నైట్ టైం అయితే మ్యాక్సిమం ఎవరు యూస్ చేయరు కాబట్టి నైట్ టైం యూస్ చేసుకుంటే కనుక లాగిన్ అయితే కనుక మీకు త్వరగా ఓపెన్ అయ్యి మీ స్టేటస్ మీరు చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
నాలాగా అప్లై చేసుకుని వెయిట్ చేస్తున్న చాలామందికి ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.